నమస్తే, MANA OORU MANA MUCHATLLU YouTube channel స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం రాంపూర్ గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా రాంపూర్ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాము. మరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము విద్యుత్ కాంతులతోటి వెలుగులీలుతున్న దృశ్యాలను మనం వీక్షిస్తున్నాము. మరి శిఖరానికి కూడా చాలా చక్కగా అలంకరణ జరిగింది. ఇక్కడ తేరు కనిపిస్తుంది మనకు. మరి ఈరోజు భజన పోటీల సందర్భంగా మరి చాలా గ్రామాల నుంచి కూడా భక్తులు రావడం జరిగింది, మనం చూస్తూ ఉన్నాము. మరి శ్రీ వెంకటేశ్వర దేవస్థానము విద్యుత్ కాంతులతో వెలుగులీలుతున్న దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాము. మరి ఈ విద్యుత్ కాంతుల డెకరేషన్ మరి శ్రీ మణికంఠ సౌండ్ సిస్టమ్ మరి ప్రొపరేటర్ శ్రీ బాజాల శేఖర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో వారి చెంత అలంకరింపబడ్డ దేవాలయాన్ని మనం వీక్షిస్తున్నాము. మనకు ధ్వజస్తంభం కూడా శిఖరం కనిపిస్తూ ఉంది. శిఖరం కూడా చాలా చక్కగా అందంగా అలంకరణ చేసిన దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాము. మరి ఇక్కడ దేవాలయానికి గుండం కూడా నిర్మాణం చేయడం జరిగింది. నూతన గుండాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది. మనం వీక్షిస్తూ ఉన్నాము. భజన పోటీల సందర్భంగా మరి లోపల భజన భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం శిఖరము ధ్వజస్తంభం మనకు కనిపిస్తుంది. ఈ లైట్ వచ్చేసి శ్రీ బాజాల శేఖర్ మరి సౌండ్ సిస్టమ్ మనకు కనిపిస్తుంది. భజన పోటీలు లోపల మరి ప్రారంభమైనాయి, మనం చూస్తూ ఉన్నాము. చాలా చక్కగా విద్యుత్ కాంతులతో వెలుగులీనుతున్న దృశ్యాలను మనము వీక్షిస్తూ ఉన్నాము. మరి రాంపూర్ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మరి దేవాలయం చాలా చక్కగా విద్యుత్ కాంతులతో వెలుగులీనుతున్న దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాము.